Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్. మార్నింగ్ సెవెన్ అవుతుంది. మా రిత్విక్ గాడు స్కూల్కి వెళ్తున్నాడు అని చెప్పాను కదా, అందుకే మార్నింగే లేసి వాడికి లంచ్ బాక్స్ రెడీ చేయడం, వాడికి నీళ్లు వేడి చేసి పెట్టడం, సో పనులు ఉంటాయి కదా, అందుకే మార్నింగ్ అయితే లేసాను.
అందా
ఈ రోజు ఏంటంటే మా రిత్విక్ గారితో పాటు మా అన్నయ్య కొడుకుని కూడా స్కూల్కి పంపించాలి.
ఈ
వాళ్ళిద్దరు ఒకటే స్కూల్ అనమాట. ఇన్ని రోజులు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. సో మా అన్నయ్య వచ్చాడని చెప్పి ఇక్కడికైతే వచ్చాడు. మా వదిన అయితే అక్కడే ఉంది. ఎందుకు రాలేదక్క, మీరు వచ్చినప్పటి నుంచి అసలు మీ వదిన కనిపించలేదు అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సో డస్ట్ ఉంటుంది కదా. చిన్న పిల్లాడనమాట, అన్నకి ఇద్దరు కొడుకులు, వన్ ఇయర్ ఉంటుంది ఏజ్ అంతే, ఇప్పుడిప్పుడే నడుస్తున్నాడు.
చిన్నోడికి
సో సిమెంట్ ఉంటుంది కదా, మళ్ళీ టచ్ చేస్తే వాడి కడుపులోకి పోతే మళ్ళీ ఇన్ఫెక్షన్ లాంటివి అవుతాయి కదా, సో అందుకే వాడిని అయితే అక్కడే ఉంచారనమాట. ఈ మధ్య నన్ను చాలా మంది అడుగుతున్నారు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినప్పటి నుంచి వీడియోస్ అనేది చాలా తక్కువగా తీస్తున్నారు, ఎక్కువ తీయొచ్చు కదా అని చెప్పి. అలాగే అమ్మ ఒక్కతే ఇంట్లో ఉంటుందా, లేదంటే నాన్న లేరా, మీ అన్నయ్య వాళ్ళని చూపించండి, మీ ఫ్యామిలీని చూపించండి అంటూ కూడా చాలా మంది అడుగుతున్నారు కదా. ఈ వీడియోలో నేను మా నాన్న గురించి చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఈ
అండ్ చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇంటి దగ్గర మా అమ్మ అయితే ఒక్కతే ఉంటుంది. ఇక మా అన్నయ్య అంటే హైదరాబాద్ లో రైస్ మిల్ లో వర్క్ చేస్తాడు. కొంచెం బిజినెస్ పర్పస్ లో ఉంటుంది తన డ్యూటీ అనేది. వన్ month లో ఒక ఫిఫ్టీన్ డేస్ డ్యూటీ ఉంటే ఒక ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ ఉంటాయి అనమాట.
the
సో ఆ ఫిఫ్టీన్ డేస్ ఇంటికి వచ్చి అమ్మ వాళ్ళతో మా వదిన వాళ్ళతో టైం స్పెండ్ చేస్తారు. ఇన్ని రోజులు వాళ్ళు హైదరాబాద్లోనే ఉండేది. కాకపోతే మా అన్నయ్యకి కొడుకు పుట్టాడని చెప్పా కదా, సో వాడు చిన్నోడు కదా, మళ్ళీ అక్కడికి వెళ్తే ఇబ్బంది పడతారని చెప్పి ఇక మా అన్నయ్య అయితే మా వదినని తీసుకువెళ్ళలేదు. ఇంకా ఇంకో వన్ ఇయర్ పాటు ఇక్కడే ఉందామని చెప్పి అనుకుంటున్నారు. మేము ఇక్కడికి వస్తే చాలా హ్యాపీగా ఉంటాము, ఎందుకంటే మా వదిన కూడా మమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటుంది. అండ్ మా అన్నయ్య అయితే చెప్పనక్కర్లే లేదు, పిల్లలకి ఏం కావాలన్నా సరే మా అన్నయ్య అయితే మంచిగా తీసుకొచ్చి పెడతాడు. అసలు వాళ్ళని ఎంత బాగా చూసుకుంటాడో, అక్కడున్నా ఇక్కడున్నా పెద్ద డిఫరెన్స్ తెలియదు అనమాట మాకు, అంత బాగా చూసుకుంటాడు మా అన్నయ్య ఉంటే. ఇక మా నాన్న ఎలా చనిపోయాడు ఏంటి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు కదా. మా నాన్న చాలా రోజులుగా హెల్త్ ఇష్యూతో ఇబ్బంది పడ్డాడు. ఒక టూ త్రీ ఇయర్సే చాలా సఫర్ అయ్యారనమాట. హెల్త్ ఇష్యూ ఏంటక్క అని అనుకుంటున్నారా?
హెల్త్
మా నాన్నకి కడుపులో లివర్ ఖరాబ్ అవుతూ వచ్చింది. అసలు చాలా రోజులు బ్రతకడు అని కూడా చెప్పారు. కానీ ఒక టూ త్రీ ఇయర్స్ మెడిసిన్ కూడా యూజ్ చేశాడు, కానీ ఫలితం లేకపోయింది. నా పెళ్లి తర్వాత వన్ ఇయర్ పాటు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను కాబట్టి మా నాన్నని చిన్న పాపలాగా చూసుకునేదాన్ని.
the
I mean ఇప్పుడు పిల్లలు ఏది తింటారు అని చెప్పి మనం చేసి పెడతాం కదా, అలాగే మా నాన్నకి ఏది ఇష్టమైతే అది ఏదైనా తింటాడేమో అని చెప్పి ఆరాటపడి అన్నీ చేసి పెట్టేదాన్ని. సో సగం తిన్నా సరే నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని.
కానీ
దురదృష్టం ఏం చేస్తాం. అటు ఇటు మా రిత్విక్ గాడు పుట్టిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. మా అమ్మ పనికి వెళ్ళేది, నేను మా నాన్న మా రిత్విక్ గాడే ముగ్గురమే ఉండేవాళ్ళము.
ఇక నేను ఇంట్లో పనులు చేసుకుంటూ రిత్విక్ గారిని చూస్తూ ఉయ్యాల ఊపుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు.
మరియు
నిజంగా ఆ రోజులు నాకు ఇంకా కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తాయి. కానీ సిక్స్ మంత్స్ పడ్డ తర్వాత ఇక మా బావ అయితే మమ్మల్ని రాజస్థాన్ తీసుకువెళ్ళాడు. నేను రాజస్థాన్ వెళ్ళిన తర్వాత ఒక టూ టైమ్స్ వచ్చానంతే లీవ్ తీసుకొని. సో అప్పుడు మా నాన్న మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను వచ్చిన ప్రతిసారి అంటూ ఉండేవాడనమాట, మీరక్కడ నేను ఇక్కడ, నేను చనిపోయే ముందు నేను చూస్తానో లేదో అని చెప్పి. అప్పటికే మా నాన్నకు అర్థమైపోయింది ఇక తను బ్రతకను అని చెప్పి. తను ఒక టూ డేస్లో చనిపోతారు అనగా మా ఇంటి ముందు అక్క ఫోన్ తీసుకొని నాకు వీడియో కాల్ చేశారు.
అందులో
అందులో నాకు అర్థమైపోయింది ఇక మా నాన్న బ్రతకడు అని చెప్పి. ఎందుకంటే మాట మొత్తం లోతున పడిపోయి మాట్లాడుతూ అండ్ ఫేస్ మొత్తం లోపలికి పోయిందనమాట. ఏమంటారు, చావు కళ అంటారు కదా, ఫేస్లో నాకు అది కనిపించింది. నిజంగా నాకు అనిపించింది ఇక మా నాన్న బ్రతకడు అని చెప్పి. మేము లీవ్ వెళ్ళి వన్ మంత్ కూడా అవ్వట్లేదు. ఇక అప్పుడే మా నాన్న మంచిగా లేకపోయేసరికి మా అమ్మ ఎటు చెప్పలేకపోతుందనమాట, మీరు వస్తారా లేదంటే డబ్బులు ఖర్చు చేసుకొని రావాలి కదా, ఏం కాదులే అని చెప్పి ఏమీ అనలేకపోతుంది. కానీ ఇక నాకే ఎందుకో మనసు లాగిందనమాట. సరే చూసొద్దామని చెప్పి మా బావని భయపడుకుంటూనే అడిగినా, మనం వెళ్దాం మా ఇంటికి, మా నాన్న అస్సలు మంచిగా లేడు చూసొద్దామని చెప్పి. ఇక మా బావ కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా లీవ్ అడగగానే వాళ్ళు కూడా ఓకే చేసేసారు. ఎందుకంటే ఫాదర్ మదర్కి ఏదైనా అయితే వెంటనే ఇచ్చేస్తారంట, నాకు కూడా తెలీదు. ఇక ఆ రోజు ఉగాది అనమాట. ఆల్రెడీ మేము రెడీ అయిపోతున్నాము వెళ్దాము అని చెప్పి. నేను ట్రైన్లో తినడం కోసం పూరి కొంచెం లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఏమో మా బావ ఏమన్నాడంటే మనం ట్రైన్కి వెళ్దామని చెప్పి మేమందరం అనుకున్నాం కదా. సరే ట్రైన్ అంటే అప్పటికి మా నాన్న బ్రతికే ఉన్నాడనమాట. సో బాగానే ఉంటాడు అని నేను అనుకుంటున్నా. సో చూస్తాను ఇక మా నాన్నని అని చెప్పి నేను హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మార్నింగే నాతో ఫోన్లో మాట్లాడాడు. సో మా నాన్నకి ఏం కాదు అనే ధైర్యంతో ఉన్నాను. కానీ సడన్గా ఏం జరిగిందంటే మా బావ కిందికి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు. అరే ఉన్నట్టుండి ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళేందుకు ఇంతలా ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి నేను అనుకుంటున్నా. సరే నా ఫోన్ ఏది అని చెప్పి నేను మా బావ కిందున్నాడేంటి అని చెప్పి ఫోన్ వెతుకుతున్నాను అనమాట. నేను ఎక్కడ వెతికినా సరే నా ఫోన్ అస్సలు దొరకట్లేదు ఇంట్లో. అరే నా ఫోన్ ఏమైపోయింది ఏమైపోయింది అని చూస్తూ ఉంటే సడన్గా నేను బ్యాగ్లో బ్యాగ్ జిప్లో దాచిపెట్టాడనమాట ఫోను. సడన్గా నేను ఫోన్ ఓపెన్ చేసి మా బావకి కాల్ చేద్దాం అనుకున్నా. వాట్సాప్ ఓపెన్ చేసేసరికి మా నాన్న చనిపోయినట్టు స్టేటస్ అయితే పెట్టారు చాలామంది. ఇక వెంటనే నేను స్టన్ అయిపోయాను. నాకు ఏం చేయాలో కూడా అస్సలు అర్థం కాలేదు. ఇక గట్టి గట్టిగా ఏడవడం మొదలు పెట్టేశాను. ఇక మా నాన్న నాన్నని తలుచుకుంటూ, ఏమైంది నాన్న ఇంత ఇంత తొందరగా మమ్మల్ని వదిలిపెట్టిపోయినావు అని చెప్పి. ఇక నా బాధ మీకు చెప్పినా అర్థం కాదులేండి, అసలు ఎంతలా ఏడ్చాను.
నై
ఏడుపు విని అసలు ఏమైందో అని చెప్పి క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ సడన్గా వచ్చారు. ఏమైందమ్మా ఏమైందమ్మా అని అంటే ఇక అప్పుడే మా బావకు అర్థమైపోయింది, సో తిను ఫోన్ ఓపెన్ చేసినట్టుంది అని చెప్పి. సో ఇక వాళ్ళ నాన్న చనిపోయారు అని చెప్పి అంటే అందరూ అసలు ఎంతలా మా సిచ్యువేషన్ కూడా ఇదే, నువ్వైనా ఇప్పుడు మీ నాన్నని చూసుకోగలుగుతున్నావు, మేమైతే చనిపోయిన త్రీ డేస్కి ఫోర్ డేస్కి వెళ్ళాము, మా నాన్నని చూసుకోలేదు అని చెప్పి చాలామంది నాకు ధైర్యం చెప్పారు అక్కడున్న వాళ్ళు. ఇకేం చేస్తాము, మా దగ్గర రూపాయి కూడా లేదు. ట్రైన్కి కూడా వేరే వాళ్ళని అప్పటికే వెళ్దామని చెప్పి వాళ్ళని వీళ్ళని అడిగాడు, ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేశాడు. కానీ సడన్గా మేము మన మా బావ ఒకటే అనుకున్నాడనమాట. ఎందుకంటే చివరి చూపైనా ఎన్ని ఖర్చు అయినా పర్లేదు, చివరి చూపైనా నేను చూపించాలి అని చెప్పి డిసైడ్ అయ్యి మళ్ళీ ట్వంటీ థౌజండ్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరనో వాళ్ళ పెద్దమ్మ దగ్గరనో ఏమో తీసుకొని సో వెంటనే మళ్ళీ ఫ్లైట్ అనేది బుక్ చేశాడనమాట. సో అప్పుడు నాకు తెలిసింది. ఇక మేమైతే ఫ్లైట్లో ఇక ఇంటికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి మా నాన్ననైతే జస్ట్ వన్ డే పట్టింది అంతే. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ నుంచి ఫ్లైట్లో వెళ్ళాము హైదరాబాద్కి. సో హైదరాబాద్ నుంచి క్యాబ్ మాట్లాడుకొని ఇక ఇంటికైతే వచ్చామన్నమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్నని చూసుకున్న తర్వాత ఇక మా నాన్న కార్యక్రమాలు అయితే జరిపించాము. సో అదండి మ్యాటరు. చాలామంది అడిగారు కదా, సో ఇదే నా బాధ. ఇన్ని రోజులు మా మా నాన్న ఇంకా కొన్ని రోజులు బ్రతికుంటే మమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కావచ్చు. వ్లాగ్ మొత్తం ఇదే చెప్పేశాను కదా, సో సారీ ఏమైనా డిస్టర్బ్ చేసింటే. సో మా అమ్మ అనమాట, అమ్మని చూపించండి అమ్మని చూపించండి అని అంటున్నారు కదా. సో అమ్మ అమ్మ చేపలు కడుగుతుంది ఇక్కడ. ఈ ఈవినింగ్ అయిపోయింది, మార్నింగ్ పిల్లల్ని పంపించేది కూడా మీతో షేర్ చేసుకోలేకపోయాను. అస్సలు ఇంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంటే పనులు అసలు ఏం వీడియోస్ కూడా తీయాలనిపించట్లేదు. ఎందుకంటే ఇంటి చుట్టూ మనుషులు ఉన్న తర్వాత మనకు వీడియోస్ తీయాలనిపించదు కదా. సో అందుకే నేను వీడియోస్ అందుకే ఎక్కువగా షేర్ చేసుకోలేకపోతున్నాను. ఇక మా అన్నయ్య ఫిష్ తీసుకొచ్చాడనమాట. సో మా అమ్మ అయితే కడుగుతుంది. ఇంట్లో ఇదేనండి చూడండి, లోపల ప్లాస్టింగ్ అయిపోయింది. ఇక్కడ దేవుడి గుడి అయితే కడుతున్నారు. ఇంకా సిమెంటు ఇసుక ఇవంతా అసలు కాళ్ళకి తగిలి అసలు ఏం పని చేయాలనిపించట్లేదు అనమాట. అంతా ఇసుక ఇసుకగా ఉంది ఇంట్లో. అందుకే వీడియోస్ అనేది ఇంట్రెస్ట్గా చేయలేకపోతున్నాను. చూడండి ఇసుక మట్టి మళ్ళీ వర్షాలు ఇదంతా చాలా అసలు ఇరిటేటింగ్గా అనిపిస్తుంది నాకు. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చు కదక్క మరి అని అనుకుంటారేమో. మెయిన్గా ఏంటంటే ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఉన్న నాలుగు రోజులైనా కొంచెం మెయిన్గా ఏంటంటే ఇక్కడ స్కూల్స్ ఎలా ఉంటాయి, మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు కదా. సో మా రిత్విక్ గానికి అన్నం తినడం అలవాటు అవుతుంది అని చెప్పి నేనైతే పంపిస్తున్నాను. ఎందుకంటే వాడికి అన్నం తినడనమాట. అదే స్కూల్కి వెళ్తే పిల్లల్ని చూసుకుంటా తింటూ టైం స్పెండ్ చేస్తూ ఆకలయ్యి తింటూ ఉంటాడు కదా. సో చాలా కవర్ అయ్యాడు. అక్కడుండి ఒక టెన్ డేస్ స్కూల్కి వెళ్ళాడు అంతే, కానీ ఇప్పుడు వాడే అన్నం తింటున్నాడు అనమాట. నేను పంజాబ్లో ఉన్నప్పుడు వాడికి డైలీ తినిపించేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అస్సలు తినిపించట్లేదు. అన్నం వేసేసానంటే వాడే హ్యాపీగా వాడు వాళ్ళ తమ్ముడు కూర్చొని తింటున్నారు. సో అదొకటి నాకు ప్లస్ పాయింట్ అయింది వాడిని స్కూల్కి పంపించిన తర్వాత. ఇక అమ్మ అయితే చేపలు కడిగి ఇంట్లో అయితే పెట్టేస్తుంది. ఇక నేను ఫిష్ కర్రీ చేయాలి అండ్ అలాగే పిల్లలు వచ్చే టైం అయిందనమాట, ఫైవ్ కల్లా వస్తారు. సో ఈలోపు నేను కర్రీకి సంబంధించిన అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని వాళ్ళని తీసుకొద్దామని చెప్పి రెడీ అవుతున్నాను.
ఇక
సో మా ఇంటికాడ ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక మా అన్నయ్య అయితే పిల్లల్ని బైక్ ఎక్కించుకొని ఒక రౌండ్ అయితే ఖచ్చితంగా వేస్తాడు రోజు. పిల్లలు కూడా ఇదే అలవాటు. ఈ కుక్ ఉంది చూసారా, మా చిన్నోడికి చాలా ఇష్టం, దాని పేరు జాకీ అని పెట్టాడనమాట. సో జాకీ రా జాకీ అని చెప్పి పిలుస్తున్నాడు అక్కడ.
ఇక నేనైతే ఇప్పుడు మళ్ళీ రోడ్డుకు వెళ్ళి పిల్లల్ని తీసుకొని రావాలి. ఈలోపు ఇంకా ఏమైనా పనులు ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాను. అమ్మున్నా సరే నాన్న లేకుంటే ఆ బాధే వేరు కదా. అంటే అమ్మ నాన్న ఇద్దరుంటేనే మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది. కానీ మా నాన్న మమ్మల్ని వదిలి వెళ్ళినందుకు నిజంగా చాలా బాధపడుతున్నాను. నాన్న ఫోటో మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే అంతా అడుగున ఒక రూమ్లో అన్ని సామాన్లన్నీ వేశారనమాట. అది ఎక్కడుందో కూడా తెలియదు. సో ఖచ్చితంగా నేను మళ్ళీ వచ్చినప్పుడు నేను మా అమ్మ మా నాన్న కలిసి ఉన్న వీడియో ఫోటో అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఇక ఇక్కడ ఈ వ్లాగ్ అయితే ఇంకొక వ్లాగ్ వస్తుంది కావచ్చు అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో అంతే. ఇక మా పెద్ద మా చిన్నోడు చూడండి, ఆడ ఫోన్ ఉండేసరికి దాన్ని చూసి డ్యాన్స్ చేస్తున్నాడు. ఫోన్ ఆన్లో కనిపిస్తే చాలు మా వాడు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని అంటూనే ఉంటాడు. పిల్లలు కూడా మరీ అడిక్ట్ అయిపోయారు అసలు వీడియోస్కి. మా చిన్నోడు అప్పుడప్పుడైతే నా వీడియోస్ పెట్టుకొని కంటిన్యూస్గా అవే చూస్తూ ఉంటాడు. ఏంట్రా అని చెప్పి అంటే నాకు ఇవే కావాలి అని చెప్పి ఏడుస్తాడనమాట. ఇక టైం అయిపోయింది, బస్ దగ్గరికి వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వస్తే కానీ ఇక మళ్ళీ ఇంట్లో పనులు అనేది స్టార్ట్ అవ్వవు. ఈ డ్రెస్ ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. కావాలనుకుంటే ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఏదో జస్ట్ బాగాలేకుంటే రిటర్న్ ఇవ్వాలి అనుకున్నాను, కానీ నాకు బాగా నచ్చి నేనే ఉంచేసుకున్నాను డ్రెస్. ఎవరికైనా కావాలి అని అనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. పాయింట్, చున్నీ, టాపు చాలా బాగా వచ్చింది క్వాలిటీగా. చూడండి రోజు వర్షాలే అనమాట. ఈ వర్షాలకు అసలు మా పెద్దోడైతే రోజు స్కూల్కి వెళ్ళను నేను, చాలాసేపు ఉంచుకుంటున్నారు స్కూల్లో, నాకు బోర్ కొడుతుంది అని చెప్పి అంటున్నాడు. సో ఇంకా ఈ బస్సులో ఉంటారు కదా, వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకున్నాడు అనమాట. వాళ్ళకి రోజు వెళ్ళి చాక్లెట్స్ బిస్కెట్స్ తెస్తా అని చెప్పి అంటున్నాడంట. వాళ్ళు నాకు కంప్లైంట్ చేస్తున్నారు. సో ఇక వీళ్ళైతే చూడండి, మా అన్న కొడుకు మా పెద్దోడు ఇద్దరు స్కూల్కి వెళ్ళి వస్తున్నారు. సో ఇక వాళ్ళైతే అన్నం తినుడే లేదు, టిఫిన్ బాక్స్ పెడుతున్నాను కానీ రిటర్న్ పట్టుకొని వస్తున్నాడు. ఓన్లీ లెమన్ రైస్ అయితేనే తింటాడంట. డైలీ లెమన్ రైస్ ఏం తింటారు అని చెప్పి నేను వేరే కర్రీస్ లాగా లేదంటే ఎగ్ కర్రీ అది ఇది చేస్తున్నాను, కానీ అస్సలు తినట్లేరనమాట. ఇదే ఇక్కడ తిన్ తిడుతున్నాను, అన్నం తిన్నారా లేదంటే అట్లనే బాక్స్ తీసుకొస్తున్నారా అని చెప్పి. సో ఇక వీళ్ళకైతే ఇక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత స్నాక్స్ అనేది ఇస్తాను. ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇందాక రోడ్డు దగ్గర మిర్చి గ్యారెలు అవి కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. ఇక పిల్లలు రాగానే వాళ్ళకి కాళ్ళు చేతులు కడిగించి ఇచ్చేస్తున్నాను. సో వాళ్ళేమో వాళ్ళకి కొత్త కదా, సో వద్దు వద్దు అంటున్నారనమాట. సో ఇక పాలు కొన్ని పోసేసి ఆ స్నాక్స్ అయితే ఇస్తే వాళ్ళు తాగుతున్నారు. సో ఇదే అనమాట వ్లాగు. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.